హలో అండి. నా కిచెన్‌లో నేను ఆర్గనైజ్ చేసుకుంటానికి నా చేతులతో ప్రిపేర్ చేసుకున్న ఈ ఆర్గనైజర్‌ని మీతో అయితే షేర్ చేసేద్దాం అనుకుంటున్నానండి. సో చూసారు కదా, ఇది ఒక కార్డ్‌బోర్డ్ బాక్స్ మాట. సో దీనికి ఇలా పెయింట్ చేసి అయితే 3 సైడ్స్ కూడా ఇలా టెర్రకోటా డిజైన్ ఇలా ట్రైబల్ స్టైల్లో నేనైతే పెయింట్ చేశానండి. ఇది కూడా నా ఓన్ ఐడియానే. సో దీన్ని కూడా నేను ఎలా ఆర్గనైజ్ చేస్తానో మీరు కూడా చూసేయండి. అండ్ అలాగే మన వీడియో నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన ఛానల్ కనుక మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసేయండి. సో దీన్ని ఎలా డెకరేట్ చేశాను, ఏంటి, ఎలా ఆర్గనైజ్ చేశాను అనేది చూసేద్దాం.